హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన దగ్గర అయితే స్వచ్ఛమైన నెయ్యి దొరుకుతుందండి, గేదె నెయ్యి. సో గేదె నెయ్యి మాకు ఎలా లభిస్తుంది, ఏంటి, మేము ఎలా సేల్ చేస్తున్నాం అనేది నేను చూపిస్తాను. మన యూట్యూబర్ ఫ్యామిలీస్ అందరికి కూడా ఖచ్చితంగా నేను పంపిస్తాను. కావాలి అంటే కనుక ఖచ్చితంగా మేము పంపిస్తామన్నమాట. డిటీడీసీ కొరియర్ చేసేస్తాము. మీకు ఏ కొరియర్ ఫెసిలిటీలో ఉంటే అందులో చేసేస్తాము. అసలు నెయ్యి అనేది నిజంగా మీకు అది స్వచ్ఛమైందా కాదా అని చెప్పాలని నేను ఈ వీడియో అయితే తీశాను. ఇదైతే మేము ఉండే ఏరియా, సిటీకి దూరంలో ఉంటాము మేము. చూసారు కదా, తోపులు అంటారనమాట. ఈ చెట్లు ఇవన్నీ ఉన్న ప్లేసెస్ని తోపులు అంటారు. సో ఈ ప్లేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలాంటి వాతావరణంలో గేదెలను పెంచుతారండి. సో మా ఇల్లు సిటీకి అవుట్కట్స్లో ఉంటుంది. సో స్వచ్ఛమైన ప్లేస్లో అయితే మేము ఉంటాము. మంచి ఏరియా అన్నమాట. చాలా స్వచ్ఛమైన గాలి ఉంటుందండి మాకైతే. ఇక్కడ గేదెలు, అలాగే కోళ్ళు కూడా, నాటుకోళ్ళు కూడా, పందెం కోళ్ళు అంటారు కదా, వాటిని కూడా పెంచుతారు. పందెం కోళ్ళు అయితే 10,000 దాకా సేల్ చేస్తారనమాట. బట్ మనమైతే అదైతే చెయ్యము. ఈ గేదెలను కూడా మేమైతే పెంచమండి మేము. సో ఇక్కడ పెంచే వాళ్ళ దగ్గర నుంచి పాలు కలెక్ట్ చేస్తాము. చూడండి, మా పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు. పాలు కలెక్ట్ చేసి దాని నుంచి మేము వెన్న తీసి ఇక్కడ ప్రజలకే అమ్మేస్తూ ఉంటాము. ఆన్లైన్లో కూడా అమ్ముదాము అనేది ఒక ఐడియా అయితే నాకు వచ్చింది. మనం ఆల్రెడీ శారీస్ సేల్ చేస్తాము. సో ఇది కూడా చేద్దాము, ఎవరికైనా యూజ్ ఉంటుంది కదా. స్వచ్ఛమైన నెయ్యి దొరకడం అనేది చాలా కష్టం. ఇప్పుడంతా కల్తీ జరుగుతుంది. బట్ మనమైతే చేయొచ్చు కదా అనే ఒక ఆశ అయితే నాలో కలిగింది, చూద్దామనిపించింది. సో వీడియో చేస్తున్నాను. ఇదైతే మా ప్లేస్ అండి, చక్కగా ఉంటుంది. మీరు చూస్తున్న ప్లేస్ అంతా కూడా గ్రీనరీతో నిండిపోతుంది. ఇలాంటి గడ్డి తిని బతుకుతాయి కాబట్టి మంచి పాలు, మంచి వెన్న వస్తుంది. పాలల్లో మంచి వెన్న శాతం వస్తుంది. సో చూసారు కదా, మేము దీన్ని 1 వీక్కి సేకరిస్తామండి. 1 వీక్కి మాకు ఇంత వెన్న వస్తుంది. ఈ వెన్నని తీసేసి పాలల్లోని వెన్నని తీసేసి మేము దాన్ని మళ్ళీ మార్చేసి చేస్తూ ఉంటాము. సో మీకు ఎవరికన్నా కావాలంటే చూడండి, మేము వెన్న తీసామన్నమాట. దీన్ని వెన్న ఇంత వచ్చింది మాకు. దీన్ని కాసి పంపిస్తూ ఉంటాము. సో మీకు ఎవరికన్నా కావాలంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. జెన్యూన్గా పంపిస్తాము. స్వచ్ఛమైన గేదె నెయ్యి అండి, మీకు ఎలాంటి డౌట్ వద్దు. చాలా చక్కగా ఉంటుంది. మీకు కాసే విధానాన్ని కూడా నేను చూపిస్తున్నాను చూడండి. చక్కగా పొయ్యి మీద పెట్టేశాము. సో ఇదైతే ప్రాసెస్ అండి. మీకు స్వచ్ఛమైన నెయ్యి అసలు వీళ్ళకి నిజంగా పంపిస్తారా లేదా అనే డౌట్ వస్తుందేమో అని చెప్పేసి నేను ఇదంతా చేస్తున్నాను. అండ్ ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే, మనం శారీస్ కానీ ఏదైనా సరే మన ఫోన్తోనే తీస్తాము. మన దగ్గర కెమెరాస్ లాంటివి ఏమీ లేవండి. నేను యూజ్ చేసే ఫోన్తోనే నేను షూటింగ్ అంతా చేస్తూ ఉంటాను. సో ఉన్నది ఉన్నట్టు చూపించడం కోసం నేను చేస్తున్నాను అనమాట. మీకు ఇది నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికన్నా కావాలంటే కనుక మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. మన నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే ఛానల్ పేజ్లో కూడా ఉంటుంది. ఎవరికన్నా కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ని షేర్ చేసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో హై సిటీస్లో ఉన్న వాళ్ళకి నెయ్యి కావాలనుకున్న వాళ్ళకి కనుక మీరు పంపిస్తే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందండి. మీకు ఎవరికన్నా కావాలంటే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ అయ్యండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.